నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నజరీన్ మినిస్ట్రీస్ విశాఖపట్నం తరపున దేవుని యొక్క మహాకృప, షార్లెట్ మహానగరం, నార్త్ కేరళీనా అనేటువంటి రాష్ట్రం, అమెరికా దేశము నుండి గొప్ప దైవజనుడైనటువంటి బిల్లీ గ్రాహం గారిని జ్ఞాపకం చేసుకోవడానికి దేవుడిచ్చిన అవకాశం బట్టి దేవునికి వందనాలు. ప్రపంచంలో అన్ని సమాధులు మూయబడి ఉన్నాయి. ఇంత గొప్ప సేవ చేసిన, 100 కోట్ల మందికి సువార్త ప్రకటించిన, ఒకప్పుడు ఫినామినన్ అయినటువంటి డా.బిల్లి గ్రహం గారి సమాధి ఇదే. ప్రక్కనే అతని భార్య అయినటువంటి రూత్ బెల్ గ్రహం గారి యొక్క సమాధి కూడా ఉంది. ఆమె గురించి అందరు చెప్పే సాక్ష్యం ఏంటంటే, సామెతల గ్రంథం 31వ అధ్యాయంలో స్త్రీ గురించి రాయబడితే, అలాంటి స్త్రీలు ఎవరైనా ఉన్నారా ఈ కాలంలో కానీ ఏ కాలంలో అంటే అది రూత్ బెల్ గ్రహం, అనగా బిల్లీ గ్రాహం గారి భార్య. అంటే సామెతల గ్రంథం 31వ అధ్యాయం ఆమె జీవితానికి వర్తిస్తుందని చాలా మంది కూడా ఏకీవిస్తారు. ఇక ఈయన గురించి బిల్లీ గ్రాహం గారి యొక్క సమాధి ఇక్కడ ఉంది. 100 కోట్ల మందికి, బిలియన్ పీపుల్ కు సువార్తను ప్రకటించి కొన్ని కోట్ల మందిని యేసుక్రీస్తులోకి నడిపించాడు. ఇంత గొప్ప దైవజనుడు కూడా మరి ఇక్కడ సమాధిలో పడుకొని ఉన్నాడు. కానీ బిల్లీ గ్రాహం గారి గురించి మాట్లాడే కంటే కూడా బిల్లీ గ్రాహం గారి దేవుడైన రక్షకుడైన యేసుప్రభు వారి గురించి మాట్లాడటం చాలా గొప్ప సంగతి. ఎందుకంటే విలియం కేరీ గారు ఒక మాట అన్నారు, "When I die, don't talk about William Carey, but talk about God of William Carey." అదేవిధంగా we should not talk about Doctor Billy Graham, but we should talk about God of Billy Graham, the Lord Jesus Christ. దేవుడి మాటలు దీవించును గాక.